హాయ్ గైస్, నేను మీ రవి. ఈరోజు యష్మి గారు ఎలా ఆడుతున్నారో bigg boss లో మీరు అందరూ చూస్తున్నారు. వాళ్ళు క్లోజ్ ఫ్రెండ్ అయిన సంయుక్త గారితో అయితే నేను ఉన్నాను. మొత్తం ఆమె సీక్రెట్స్ అన్ని కూడా ఈరోజు రివీల్ చేయబోతున్నారు. చూద్దాం ఏం చెప్తారు ఏంటనేది. హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, నేను చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
చాలా బిజీగా ఉన్నారు.
అవును.
ఒక వారం రోజుల నుంచి ఫోన్ చేస్తుంటే ఈ రోజు మాకు టైం ఇచ్చినందుకు నిజంగా thank you so much first of all.
అయ్యో లేదు, ఎందుకంత బిజీగా ఉండాల్సి వచ్చిందంటే యష్మికి మొత్తం అన్ని ఇక్కడ ఎవరు లేరు, తను బెంగళూరు నుంచి కాబట్టి ఇక్కడ నేనే ఇంకా. సో అన్ని చూసుకోవడం, మా కాస్ట్యూమ్స్, ఇంకా అందులో ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ వచ్చారు కదా, కొంచెం ఎనిమిది మంది, ఒకటి రెండు కాదు.
అవును అవును సో అవును,
సో ఆ బిజీలో కొంచెం ఉన్నాం అంతే.
మీ ఫ్రెండ్ యష్మి గారు అసలు మీకేంటి, అసలు ఇద్దరికి రిలేషన్ ఏంటి అసలు అంత క్లోజ్ అంటే?
ఉమ్, ఉమ్.
నేను వచ్చినప్పుడు కూడా ఫస్ట్ ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు కూడా ఆవిడ ఇక్కడే తీసుకున్న ఇచ్చారు.
అవును, ఇక్కడే.
ఈ ఆ రోజు మీరు లేరు యాక్చువల్లీ.
అవును, నేను షూట్ లో ఉన్నాను. అవును,
సంయుక్త గారు అంటే నేను ఎవరో అనుకున్నాను, ఇప్పుడు చూశాను.
ఓకే.
ఎందుకు అంత క్లోజ్ మీ ఇద్దరికి అసలు?
అంటే ఎందుకంత క్లోజ్ అంటే we are best friends actually. అసలు జనరల్ గా ఏ ఫ్రెండ్షిప్ అయినా ఎలా స్టార్ట్ అవుతుంది? ఈ అమ్మాయి చాలా యాటిట్యూడ్ అనుకుంటా, మన ఇద్దరికి పడదులే. సేమ్ అదే విధంగా స్టార్ట్ అయింది మా ఇద్దరికి. మేము ఇద్దరం కలిసి వర్క్ కూడా చేయలేదు, జస్ట్ ఈవెంట్స్ లో వాటిల్లో కలవటం, మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా ఫ్రెండ్షిప్ అవ్వటం. ఫస్ట్ టైం చూసినప్పుడు అబ్బో మా ఇద్దరికి అస్సలు సెట్ కాదు. ఈవెన్ తను తను అదే అనుకుంది యష్మి, నేను కూడా అనుకున్నా. బట్ చాలా తక్కువ టైంలో చాలా అంటే చాలా క్లోజ్ అయిపోయాం ఇద్దరం. ఆ ప్రతిదీ ఇప్పుడు తనకి ఏం కష్టం వచ్చినా లేకపోతే ఏ హ్యాపీనెస్ వచ్చినా ఏం కావాలన్నా ఇమ్మీడియట్ గా నాకు కాల్ చేస్తుంది. ఈవెన్ నేను కూడా పొద్దున్న లెగిస్తే రాత్రి పడుకునే లోపు మేము మినిమం టు మినిమం ఒక పది కాల్స్ మాట్లాడుకుంటూనే ఉంటాం.
అబ్బో
అలాంటిది ఇప్పుడు వెళ్ళిపోయి వన్ మంత్ పైన అయిపోయింది, sixth week.
అవును,
I was like నిజంగా నేను చాలా చాలా మిస్ అవుతున్నాను. ఒక ఒక వన్ వీక్ బ్యాక్ అనుకుంటే ఒక చిన్న ఇన్సిడెంట్ లో దాని ఇన్స్టాగ్రామ్ లో దాన్ని చూసి నాకు ఏడుపు వచ్చేసింది నాకు లిటరలీ. అంటే అంత బాండింగ్ ఉండింది మా ఇద్దరికి.
ఓకే
సో తొందరగా అయితే రాకూడదు, ఖచ్చితంగా కప్పు గెలుచుకొని వస్తుంది.
చూద్దాం. అయితే మీరు చాలా బాగా మాట్లాడతారు, మీ వాయిస్ కూడా చాలా లౌడీగా ఉంది. అంటే ఏంటి, మీరు ఏం చేస్తారు? యాంకర్ అని విన్నాను.
ఎస్, నేను ఇంతకుముందు యాంకర్ని. సో మ్యూజిక్ ఛానల్ నుంచి మొత్తం ఆల్ ఛానల్స్ చేసి ముంబైలో వర్క్ చేసి ఒక టెన్ ఇయర్స్ యాంకర్ గా చేసి ఇప్పుడు సీరియల్స్కి వచ్చాను అనమాట.
ఓకే
అందుకనే మా గొంతు అలా ఉందన్నమాట.
ఓకే, అర్థమవుతుంది. ఓకే, ఇక యష్మి గారి విషయానికి వస్తే bigg boss అడుగు పెట్టిన కాడి నుంచి కూడా రెండు వారాలు, ఫస్ట్ వారాలు ఫస్ట్ వారం ఓకే, రెండో వారం నుంచి కొంచెం నెగిటివ్ అయింది. ఈ డ్యాన్స్ వేయడం అయితే మీ కొంచెం అవతల కంటెస్టెంట్స్ రెచ్చగొట్టడం అయితేనే ఆమె బిహేవియర్ బయట కూడా అలానే ఉంటుందా?
నెగిటివ్ అయింది అని అంటే తనంటే ఎవరికి తెలియదు కాబట్టి బయట జనాలకి అలా నెగిటివ్ గా అనుకుంటున్నారు. కానీ ఎందుకు అనుకుంటున్నారో నాకు ఇప్పటివరకు అర్థం కాలేదు. మేము మేము తన్ని చూసినంత మట్టుకు she very genuine and అంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టు ముక్కు సూటిగా మాట్లాడేస్తుంది, స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడేస్తుంది.
అవును,
లోపల ఒకట బయట ఒకలాగా ఎప్పుడు ఉండదు. ఈవెన్ నేను నేను తను ఇంత క్లోజ్ ఫ్రెండ్స్, ఒకవేళ నేను విషయం నేను ఏదైనా తప్పు చేస్తే కూడా చెప్పేస్తుంది, సార్ నాకు అది నచ్చలేదు అని. సో అంత స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటది. ఇంకొక చిన్న లాజిక్ చెప్తాను. మనందరం ఉన్నాము, సమ్ ఏదో మనకి పక్కన ఒక వ్యక్తికి, ఇప్పుడు మీకు నాకు ఏదో కాంపిటీషన్ నడుస్తుంది, ఆర్ ఎల్స్ ఏదో గేమ్ ఆడుతున్నాము.
అవును,
సో మీరు మనసులో ఏమనుకుంటారు, నేను ఓడిపోవాలని అనుకుంటారు కదా, నేను మిమ్మల్ని ఓడిపోవాలి ఓడించాలని అనుకుంటాను.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా గెలాలనుకుంటారు.
సో ఎవరికి వాళ్ళు గెలవాలని అనుకుంటారు. అందులో సెల్ఫిష్ ఏంటి? అందులో గేమ్ కి ఎందుకు వచ్చింది bigg boss కి? ఆడటానికి వచ్చింది ఆబ్వియస్లీ కదా.
అవును,
సో ఆడటానికి వచ్చింది, గేమ్ ఆడటానికి స్ట్రాంగ్ గా ఉంది. సో ఆడుతున్నప్పుడు పక్కన వ్యక్తి ఓడిపోతున్నప్పుడు ఆబ్వియస్లీ మనం కూడా బయట ఏ చిన్న గేమ్ అయినా తీసుకోండి, జనరల్ గా మనం జోవియల్ గా ఆడుతున్న గేమ్ లో కూడా పక్కన ఓడిపోయాడంటే అమ్మయ్య ఓడిపోయారు మనకి మనసులో అనిపిస్తుందా లేదా? మీరే చెప్పండి.
అనిపిస్తుంది అనిపిస్తుంది ఖచ్చితంగా.
ఆబ్వియస్లీ అనిపిస్తుంది, హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఓడిపోయారు, నేను గెలిచాను అదే అనేది ఉంటది. సో అక్కడ ఇక్కడ మనం ఏంటి బయట చూపించుకోం, బయటకి ఆహా అయ్యో ఓడిపోయారు, కానీ మనసులో సంతోషపడతాం. సేమ్ యష్మి అక్కడ ఉన్నది ఉన్నట్టు స్ట్రైట్ ఫార్వర్డ్ గా అవును నేను హ్యాపీ ఫీల్ అవుతున్నాను, మీరు ఓడిపోయారు నేను గెలిచాను, నా కష్టం నేను గెలిచాను, స్ట్రైట్ ఫార్వర్డ్ గా చూపిస్తాను.
అంటే డ్యాన్స్ చేసే విధానంలో కూడా రెచ్చగొట్టే ఇదిలా వేసింది కదా,
రెచ్చగొట్టే అంటే తను ఎప్పుడు కూడా బయట కూడా తనకి కొన్ని స్టెప్స్ ఉన్నాయన్నమాట, మేము ఎప్పుడు ఏడిపిస్తా ఉంటాము. సో ఇట్లాగా బయట కూడా చాలా జోవియల్ గా ఉంటది. ఇప్పుడు పక్కనోడు ఓడిపోయాడనో ఇంకోటనో కాదు తన ఆనందం, తను నా నేను గెలిచాను, నేను హ్యాపీగా ఉన్నాను, తను సెలబ్రేషన్ అలా ఉంటది అనమాట.
గెలిచింది. ఓకే
తనకి డాన్స్ అంటే చాలా ఇష్టం, ఎప్పుడు ఎప్పుడు చాలా చాలా ఎనర్జెటిక్ గా ఉంటది బయట కూడా. మేము ఎప్పుడు కలిసినా కూడా నేను ఇంకా ఆగు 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 అంటూ ఉంటాను అనమాట. సో తను చాలా జెన్యున్, అంటే చిన్నపిల్లల మనస్తత్వం యష్మిది, ఎప్పుడు కూడా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తది, మనసులో ఒకలాగా ఉంచుకొని పక్కన వాళ్ళతో ఆ నేను ప్రిటెండ్ చేయాలని ఎప్పుడు ఉండదు.
ఓకే, ఉన్నది ఉన్నట్టు చెప్పు.
నాకు అందులో అయితే ఏ తప్పు కనిపించలేదే, మరి జనాలు కనిపించింది. బట్ తర్వాత తెలుసుకున్నారు కదా తనేంటి. సరే ఫస్ట్ టూ వీక్స్ మీరు అన్నట్టు సరే నెగిటివ్ అయింది, జనాలు అలా అనుకున్నారు అనుకుందాం, కానీ తర్వాత షీజ్ అ టైగ్రస్ అని నిరూపించుకుంది కదా.
తర్వాత టైగర్స్. అలాగే ఇప్పుడు bigg boss హౌస్ లో కొంచెం బ్యూటీగా ఉంది, అలాగే ఫ్యాన్స్ కూడా బాయ్స్ అయితే మరి ఎక్కువ.
యా, ఎవరైతే టూ టూ వీక్స్ లో ఎవరైతే తనని నెగటివ్ గా అనుకొని అనుకున్నారో ఇప్పుడు వాళ్లే సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా అంతకన్నా ఏం కావాలండి?
అవును, సరే ఇక టాటి విషయానికి వస్తే రివీల్ చేశారు
నిజంగానే నేను అనుకున్నా యాక్చువల్ గా తను ఏది ఎప్పుడు ఏ సీక్రెట్స్ ఉండదు, అన్ని ఓపెన్ బుక్ లాగా ఉంటది.
అంటే మీకు తెలుస్తుంది కదా.
ఆ నాకు తెలుస్తుంది, మా ఫ్రెండ్స్ ఉంది, మాది ఒక గ్రూప్ ఉంది యాక్చువల్లీ, అన్స్టాపబుల్స్ అని చెప్పేసి ఒక గ్రూప్ ఉంది మాది, చాలా చిన్న గ్రూపు, కానీ మాది ఎప్పుడు ఇంకా అంతే, వాళ్లే మా ఫ్యామిలీ, వాళ్లే అంతా, యష్మికైనా నాకైనా మా ఫ్రెండ్స్ అందరికీ అలా.
ఓకే,
సో మాకు తెలియకుండా ఏముంటది, నేను చూస్తున్న ఎపిసోడ్ నాకు సార్ అడిగినప్పుడు సీక్రెట్ ఉంది సీక్రెట్ ఉంది, ఏం సీక్రెట్ చెప్తుంది, టాటూ.
ఏదో చెప్తుందిలే అనుకున్నా, కానీ నిజంగానే నేనే షాక్ అయ్యా. అమ్మా మాకు కూడా అదే చెప్పింది, ఏంటి ఇది అంటే యాక్చువల్ గా ఫస్ట్ చైనీస్ అని ఎవడో వేసాడు, కానీ తర్వాత తెలిసింది జాపనీస్ అని. బట్ ఫుల్నెస్, దాని మీనింగ్ ఏంటంటే ఫుల్నెస్ అని చెప్పే. ఓ ఫుల్నెస్, ఓకే ఓకే సర్లే, చైనీస్ అయితే ఏంటి జాపనీస్ అయితే ఏంటి, మంచి మీనింగే ఉంది కదా అని వదిలేసా. అసలు మా మా అందరికీ షాక్. ఆ ఎపిసోడ్ రాగానే మేము మా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కాల్ చేసుకున్నాం, ఏంటి నిజమా నిజమా అంటే నాకు కూడా తెలీదు.
నిజంగా అంటే మీకు అసలు ఐడియా కూడా లేదా? ఎప్పుడు చెప్పలేదా?
మా మేము అడిగితే కూడా అదే ఆన్సర్ చెప్పింది, ఫుల్నెస్.
నాకు సార్ నాకు సార్ పేరు అడిగితే పేరు వద్దండి అన్న.
పేరు వద్దనింది, మాకు ఇప్పుడే తెలిసింది S S R R Rashmi S S అని చెప్పింది. మాకు కూడా తెలియలేదు ఇప్పటి వరకు, ఎప్పుడు చెప్పలేదు. ఇదైతే బిగ్గెస్ట్ సీక్రెట్, ఇప్పుడు వచ్చాక ఉంటది
ఏం చేస్తారు?
ఖచ్చితంగా. మాకు కూడా చెప్పకుండా అంత సీక్రెట్ ఎలా ఉంచావు అని చెప్పేసి. సో నేను కూడా షాక్ అయ్యా నిజంగా.
ఓకే, ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీకి వెళ్ళిన తర్వాత ఎవరైతే వెళ్ళారో కంటెస్టెంట్స్ వాళ్ళు వెళ్ళిన తర్వాత యష్మి చాలా డల్గా కనిపిస్తుంది అనిపిస్తుంది ఈ రెండు రోజుల నుంచి.
అదే అలా అనిపిస్తుంది అని అనుకుంటున్నారు, కానీ నాకు తన స్ట్రాటజీ ఏమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే మేబీ అబ్జర్వ్ చేయాలి కదా. ఇప్పుడు మామూలుగా అయితే వైల్డ్ కార్డ్స్ ఎంతమంది వస్తారంటే మహా అయితే ఒకరు ఇద్దరు ముగ్గురు.
అవును వస్తారు ఎయిట్ ఎయిట్
ఇప్పుడు ఎనిమిదికి ఎనిమిది మంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి అదొక పెద్ద షాక్. మనకే అయ్య బాబో ఇంత మందా,
ఎనిమిది మంది మొత్తం హౌస్ నిండా జనం ఉన్నట్టు కనబడుతుంది.
యా అండ్ వాళ్ళకి ఎంత షాక్ ఉంటది. అండ్ వచ్చిన తర్వాత నాకు తెలిసి కొంచెం ఏదైనా టైం పడుతుంది ఎవరికైనా సరే, కొంచెం ఒక two three days or one week time పడుతుంది. కాబట్టి నేను అనుకుంటున్నాను అబ్జర్వ్ చేస్తుంది ఎవరు ఏంటి ఎలా ఆడుతున్నారు అబ్జర్వ్ చేసి తర్వాత మళ్ళీ మన టైగ్రస్ దిగుతుంది <laughs> అంతే, నాకు ఫుల్ నమ్మకం.
అంతేనా? ఓకే.